విద్య, వైద్య రంగాలను ప్రభుత్వం రెండు కళ్లలా భావించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. శనివారం మొగుళ్లపల్లి మండలంలోని మోడల్ స్కూల్ను సందర్శించి విద్యార్థినులకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, అదనపు కలెక్టర్ విజయలక్ష్మి దుప్పట్లను పంపిణీ చేశారు. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందున హాస్టల్లో ఉన్న విద్యార్థులు స్నానాలు చేయడానికి ఇబ్బందులు పడుతున్నారని గ్రీజర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని అన్ని సంక్షేమ మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల విద్యార్థులకు దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
చలి తీవ్రత ఎక్కువ ఉంది. నేను శాయంపేట హాస్ హాస్టల్లో విజిట్ చేసినప్పుడు విద్యార్థులంతా కూడా చల్లటి నీళ్లు ఏదైతే స్నానం చేస్తుంటే మాకు ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పి నాకు చెప్పడం, అదేవిధంగా రెండు మూడు రోజులు స్నానం చేయకపోతే దురద పెడుతుంది, ఎలర్జీ వస్తుంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పడంతో మీకు వేడి నీళ్లు పెట్టాలని గ్లీజర్స్ను జిల్లా వ్యాప్తంగా అన్ని గురుకులాలలో ఏర్పాటు చేయడమే కాకుండా అదేవిధంగా ఈరోజు బ్లాంకెట్స్ను, బెడ్షీట్స్ను జిల్లా కలెక్టర్ గారికి చెప్పి మీ యొక్క బెడ్షీట్స్, బ్లాంకెట్స్, వేడి నీళ్లు అదేవిధంగా మీకు మీరు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో.
చదువుకునేటప్పుడు మీరు ఇక్కడ ఉన్నంత వరకు మీకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా కనీస వసతులు అన్ని కల్పించాలన్న లక్ష్యంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు దాన్ని ఒక టార్గెట్ లాగా పెట్టుకొని గత వన్ వన్ మంత్ నుంచి, లాస్ట్ వన్ మంత్ నుంచి మీకు కావాల్సినవి ఏంటి, దాంట్లో ప్రయారిటీ వైజ్ చేసుకుంటూ ఇప్పుడు ఈ సీజన్లో ఏం కావాలి అన్నది ప్లాన్ చేసుకున్నారు. దీంట్లో క్రమంగానే చలికాలంలో చలినీటితో స్నానం చేయటం పిల్లలకి ఇబ్బంది అన్నది ఫస్ట్గా గమనించి గీజర్స్ సప్లై చేశారు. అదేవిధంగా ఈ చలికి పడుకునే క్రమంలో అందరికీ ఇంటి దగ్గర నుంచి కొంతమంది బ్లాంకెట్స్ తెచ్చుకొని ఉంటారు, కొందరు తెచ్చుకోలేదు. అలా కాకుండా అందరికీ ఒకటే రకంగా ఉండాలని బెడ్షీట్స్ని అదేవిధంగా బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ క్రెడిట్ అంతా కూడా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు అండ్ ఎమ్మెల్యే గారికి వెళ్తుంది. మరి మనం చేయాల్సింది ఒకటే, వాళ్ళ లక్ష్యం ఏంటంటే భూపాలపల్లి జిల్లాలో చదువుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెస్ట్ మార్క్స్ తోటి, ఫుల్ నాలెడ్జ్ తోటి, క్వాలిటీ ఎడ్యుకేషన్ తోటి బయటికి వెళ్ళాలన్నదే వాళ్ళ లక్ష్యం.